నమస్తే అండి, మేము శ్రీ సోమశేఖర్ కట్ పీసెస్, వన్ టౌన్, విజయవాడ. ఇవాళ రెడీమేడ్ డ్రెస్సులు అయితే మంచి ఐటమ్స్ అయితే మనం తీసుకొచ్చేసామండి. ఇదంతా కూడా రయాన్లోనే కాటన్ ఫీలింగ్ లాగా వచ్చేస్తుంది. అలాంటి క్వాలిటీస్ అయితే మనం తీసుకొచ్చేసాను. ఇదైతే బాతిక్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు బాటమ్ వచ్చేసప్పటికి మీకు అంతా కూడా ప్లాజో స్టైల్ అయితే వచ్చేస్తుందండి. ఇది ప్లాజో స్టైల్ అయితే వచ్చేసింది. దీని చున్నీ చూస్తే చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇది అయితే 100% ప్యూర్ కాటనేనండి. ఇది 100% ప్యూర్ కాటనే. చున్నీ కూడా బ్రాండెడ్ కంపెనీది కదండి. చాలా పెద్ద చున్నీ అయితే వచ్చేస్తుంది. చూసారుగా ఎంత పెద్ద చున్నీనో. ఇదిగోండి, ఈ స్టైల్లో అయితే మీకు వచ్చేస్తుంది. మంచి ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా 700 రూపాయల పైన అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే మంచి ఆఫర్ ఏంటంటే ఎం నుంచి XL వరకు 425 రూపాయలు, XXL అయితే 450 రూపాయలు. కలర్ చార్ట్స్ అయితే చూడండి, రకరకాల నెక్స్ అయితే మోడల్స్ అయితే వచ్చేస్తుంది. వీ నెక్ మోడల్ వస్తుంది. తర్వాత బాతిక్ స్టైల్లో ఇది ఒకటి స్టైల్లో వచ్చింది. ఇది కూడా ఒక్కటి ఓపెన్ చేస్తా చూడండి, చాలా డిఫరెంట్ మోడల్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, చూసారా, చక్కగా మీకు వర్క్ కూడా చూడండి ఎంత చక్కగా ఉంటుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. ఎటువంటి డైలీ వాష్ చేసుకోవచ్చు, ఏమవదు. మీరు కాటన్ కాబట్టి ఇది కాటనేనండి, మీరు ఇది కాటన్ ఫీలే వస్తుంది ఇదంతా కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బాటమ్ చూస్తారా, దీనికి స్ట్రైప్స్ బాటమ్ అయితే వచ్చేసింది. దీని చున్నీ కూడా ఇదే రకంగా చున్నీ కూడా వచ్చేస్తుంది. ఈ స్టైల్లో అయితే వచ్చేస్తాయండి. మంచి మంచి ఆఫర్లు. మీరు నెక్ మోడల్స్ చూసుకున్నారు కదా, రకరకాలుగా అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది చూసారా ఎలాగుందో, చక్కగా V neck model, different models అండి. కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు 425 రూపాయలు. XXL అయితేనే 450 రూపాయలు. మిగతా ఎం నుంచి XL వరకు కూడా 425 రూపాయలు మాత్రమే. మంచి ఆఫర్ రేట్ అండి, మిస్ చేసుకోవద్దు. చాలా లిమిటెడ్ స్టాక్స్, వీలంత త్వరగా వస్తేనే దొరుకుద్ది. రెడీమేడ్ వాళ్ళ స్టిచ్చింగ్ ఛార్జీ కూడా మీకు ఆ రేట్ అయితే దొరకదండి. అలాంటి ఐటమ్స్ అయితే మనం ఛాన్స్లు అయితే తీసుకొచ్చేసాము. కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు 425, 450 రూపాయలు మాత్రమే. ఇవన్నీ అయ్యానండి డ్రెస్సులు, మొత్తం టోటల్ డ్రెస్సులు రెడీ స్టాక్ అండి. చాలా లిమిటెడ్ స్టాక్స్, వీలంత త్వరగా వస్తేనే మీకు దొరుకుతాయండి. ఆన్లైన్ కూడా బుక్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఫొటోస్ పెట్టేసేయండి, మేమే కాల్ చేస్తాము. మీరు దయచేసి కాల్ చేయమాకండి, కొద్దిగా రష్గా ఉంటుంది మా షాప్లో పండగల టైం కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి.